ఇక తెలంగాణ ఎడిషన్లో ఒకసారి చూసుకుంటే సార్, రైతన్నలకు రుణ విముక్తి 27 రోజుల్లోనే అన్నదాతల ఖాతాలో 18,000 కోట్లు జమ. అంటే మాట తప్పలేదు, మడమ తిప్పలేదు అంటున్నారు. మరి మీరు సవాల్ చేశారు కదా, రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా అంటూ సీఎం మాట్లాడారు. ఈ సిద్ధంగా ఉన్నారా లేకపోతే రాజీనామా చేస్తారా, మీరు చేయకపోతే ఏంటనే పరిస్థితి, ఇలాంటి మాటలను అసలు ఎలా చూడాలి సార్? ఇవన్నీ ఉట్టి మాటలే అంటారా?
ఇప్పుడు ఛాలెంజ్ చేసుకొని అప్పర్ ఎండ్ కావటం అనేది పాలిటిక్స్లో సహజం.
ఓకే.
ఎందుకంటే ఎదుటోళ్ళని డిఫెన్స్లో పడేయటానికి అటువంటి ఛాలెంజెస్ వస్తుంటాయి. కానీ మనం చూడాల్సింది ఏంటంటే గతంలో రుణమాఫీ 17,000 కోట్ల రుణమాఫీ చేసింది కేసీఆర్ చేసింది, మొత్తం ఇండియాలో ఏ రాష్ట్రంలో చేయలేదు, అది గొప్ప పని. కానీ Revanth Reddy within the 1 ఇయర్లో చేయటం అనేది అంతకన్నా గొప్ప పని.
ఓకే.
ఎందుకంటే కేసీఆర్ చేసినటువంటి రుణమాఫీ నా 5 ఏళ్ల తర్వాత చేసిండు. ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చి 5 ఏళ్ల తర్వాత చేసిండు. అంటే వడ్డీ భారం రైతుల మీద పడింది. 4 ఏళ్ళు రీపే చేయకపోతే 11% చొప్పున 44,000 వడ్డీ అయితే అందులో 66,000 లక్ష మాఫీ చేస్తే 66,000 బెనిఫిట్, 44,000 వడ్డీ భారం. అంటే బెనిఫిట్ 60-70% ఉంది. ఇప్పుడు వెంటనే రుణమాఫీకి పూనుకోవటం వల్ల ఆ 100% రుణమాఫీ అవుతుంది. అంటే లక్ష మాఫీ చేస్తే లక్ష బెనిఫిట్ అవుతుంది ఏది రైతులకు.
ఓకే.
అప్పుడు 5 ఏళ్ల తర్వాత చేస్తే 66,000 బెనిఫిట్ అయింది, 44,000 నష్టపోయింది రైతు. కాబట్టి కేసీఆర్ చేసిన గొప్ప పని అయితే అంతకన్నా గొప్ప పని revanth reddy చేసిండు. తర్వాత వాళ్ళ విమర్శలు, మేము ఇంకా అందరికి చేయలేదంటే మరి రాష్ట్ర ప్రభుత్వం అందరికి కూడా చేస్తాం, 31,000 కోట్లు కూడా జమ అవుతాయి. టెక్నికల్ మిస్టేక్స్ ఉన్నా లేకపోతే ఇంకెవరికి ఉన్నా అవి సరే అయితే అని అంటున్నారు. ఒకవేళ ఎవరికైనా చేయదలుచుకోకపోతే revanth reddy గవర్నమెంట్ డిక్లేర్ చేయటం మంచిది.
ఓకే.
ఎవరికైనా ఎవరైనా కాంపోనెంట్స్లో ఉన్నటువంటి వాటిలలో ఎవరికైనా ఫలానా వాళ్ళకు చేయదలుచుకోలేదంటే అది డిక్లేర్ చేయటం మంచిది, వాళ్ళు ఎదురు చూసకుండా ఈ విమర్శలు రాకుండా.
అవును సార్, అంటే మొదటి విడతలో కానీ రెండో విడతలో విడుదల చేసినప్పటి నుంచి కూడా లక్షలోపు లేకపోతే లక్షన్నర లోపు ఉన్న వాళ్ళకి కూడా ఇంకా సరిగ్గా ఇప్పటికీ అందలేదు అన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి కదా. సో మరి ఇది ఎంతవరకు అందుతుంది?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. అందుకే ఇవాళ బ్యాంకింగ్ ఇప్పుడు బ్యాంకర్స్ వేరు, తర్వాత వ్యవసాయ శాఖ వేరు, స్టేట్ గవర్నమెంట్ కింద అది ఒక ఏజెన్సీ, తర్వాత మ్యాచింగ్ కావాలా, టెక్నికల్ అంశాలకు మ్యాచింగ్ కావాలి. అటువంటి ఆలస్యమై పడలేదు తప్ప మేము 31,000 కోట్ల రుణమాఫీ చేస్తున్నామని ప్రకటిస్తున్నారు. కాబట్టి జమ కాకపోతే, అవి జమ కాకపోతే వాళ్ళు చెప్పినట్టు జమ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఎవరికైనా జమ చేయలేకపోతే, అంటే రుణమాఫీ చేయదలుచుకోకపోతే పలానా వర్గాలకు చేయట్లేదని డిక్లేర్ చేయడం మంచిది.
అయితే 2026 కల్లా కూడా సీతారామ ప్రాజెక్ట్ను చేసి చూపిస్తాము, కంప్లీట్ చేసి చూపిస్తామని అంటున్నారు.
ఎస్,
బట్ అది సాధ్యమయ్యే పని అంటారా?
ఇప్పుడు వాళ్ళ ఎస్టిమేషన్ అదండి. ఇంజనీరింగ్ ఎస్టిమేషన్ ఇస్తే పొలిటికల్ లీడర్లు ప్రకటిస్తారు. ఏదేమైనా ఒక కాలంని 80 కోట్లు పెట్టి తవ్వి ఇవాళ దాన్ని పూర్తి చేసి ఒక 3 పంపులు ప్రారంభించడం అనేది రైతులకు ఒక కన్సోల్, 1.5 లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తాయి. అందులో ఉన్నటువంటి అన్ని పంపులకు నీళ్లు వెళితే 6 లక్షల ఎకరాలకు సాగు అవుతుంది. కాబట్టి ఒక ప్రయత్నం అయితే మంచిది. అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద కాంగ్రెస్ చేసేది ఏమిటంటే మీరు ఓవర్ ఎస్టిమేషన్ చేయించి అందులో కమిషన్లు తిన్నారు, అందుకే ఏదో 1500 కోట్లకు కావాల్సింది 8,000 కోట్లకు, 8,000 కోట్ల నుంచి 18,000 కోట్ల పెంచుకుంటూ పోయారు. కాబట్టి మీరు పని చేయలేదు, కమిషన్లు తిన్నారు అదే కాంగ్రెస్ ఆరోపణ. బీఆర్ఎస్ ఏమంటుంది, మీరు మేము చేసిన ప్రాజెక్టుకు మీరు ప్రారంభించి మీరు పెద్ద సంకలు గుద్దుకుంటారు వీళ్ళు అంటున్నారు. అయితే ఏదేమైనా ఒక ప్రాజెక్ట్ని ఒకళ్ళు స్టార్ట్ చేస్తే ఇంకోళ్ళు ప్రారంభించాలని లేదు. నాగార్జున సాగర్ 1955లో నెహ్రూ ప్రారంభిస్తే 1969లో ఇందిరాగాంధీ ప్రారంభించింది, నీళ్లు విడుదల చేసింది. కాబట్టి అది పూర్తయ్యే నాటికి ఒకళ్ళే అధికారాలు ఉండాలని లేదు. కాబట్టి ఏదో సరే విమర్శలు చేయబట్టి విమర్శలు ఉంటాయి, అవి సహజమే. కానీ ఏదైనా నీటిపారుదల ప్రాజెక్టుని మనం విత్ ఇన్ the time, Congress యొక్క ఒక నిర్ణయం బాగుంది, రాగానే తక్కువ ఖర్చుతోటి స్వల్పకాలంలో ఏ పనులు అయితే పూర్తి అయితే వాటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామన్నారు. అలా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే సుమారు ఒక 6-7 లక్షల ఎకరాలకు నీరు అందుతుంది వెంటనే. కాబట్టి రైతులు బెనిఫిట్ అవుతున్నారు. ఆ నిర్ణయం బాగుంది. అంటే ప్రతి గవర్నమెంట్కి కూడా ప్రతి పార్టీకి కూడా ప్రియారిటైజేషన్ ఉంటుంది, ఏది ముందు చేయాలి ఏది వెనక చేయాలని. అలా స్వల్పకాలంలో పూర్తయ్యేటువంటి ప్రాజెక్టులను ముందు చేస్తామనేటువంటి డెసిషన్ బాగుంది. గుడ్డిగా నా నియోజకవర్గంలో ఉంది కాబట్టి నేను అన్ని కేటాయించుకుంటా అనేది కాకుండా ఇలా చేయటం బాగుంది.
అయితే ఆవేశంతో రంకెలేస్తే అబద్ధం నిజమైపోదు అని కూడా హరీష్ రావు మాట్లాడుతున్నారు. అంటే రైతుకే కాదు దేవుడికి ముఖ్యమంత్రి రేవంత్ ద్రోహం చేశారని మాట్లాడుతున్నారు. అంటే ఎందుకు ఇలాంటి విమర్శలు చేస్తున్నారు? ఇప్పుడు మూడోసారి కూడా మూడో విడతలో రైతు రుణమాఫీ చేశారు, అయినప్పటికీ కూడా అసలు అరకొర మాఫీ అరకొర రైతు కొరకొర అనుకుంటూ మాట్లాడుతున్నారు కదా. బట్ ఎందుకు ఇలాంటి విమర్శలు చేస్తున్నారు? అంటే నేలకు ముక్కు అంటే ముక్కు నేలకు రాయాలి మాట్లాడడము, లేకపోతే రాజీనామా చేయాలి అని అంటున్న నేపథ్యంలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనుకోవచ్చా?
అంటే హరీష్ రావు ఏమో 31,000 కోట్లు మాఫీ చేస్తానని 18,000 కోట్లు మాఫీ చేసి మేము చేశామంటారైంది, మీరు అబద్ధం ఆడుతున్నారు అనేది హరీష్ రావు విమర్శ. రేవంత్ రెడ్డి కౌంటర్ ఏమిటంటే మేము 31,000 కోట్లు రుణమాఫీ చేసినాం, మిగతా రైతులకు పడాల్సినటువంటి టెక్నికల్ మిస్టేక్స్ ఉన్నటువంటి అన్నీ కూడా పడతాయి, ఆ తర్వాత 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా మాఫీ చేస్తాం ఇన్ ఫ్యూచర్లో, దానికి టైం లేదు కానీ దానికి కూడా చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నారు. మేము చేశాం కాబట్టి నువ్వు ముక్కు నేలకు రాయని చెప్పేసి హరీష్ రావుని రేవంత్ రెడ్డి అంటాడు. కాబట్టి ఇవి రాజకీయ విమర్శలు పక్కకు పెడితే ఇప్పుడున్నటువంటి ఆర్థిక భారంలో, రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక భారంలో 18,000 కోట్ల రూపాయలు మాఫీ చేయటం అనేది కూడా అప్ హిల్ టాస్క్ని అచీవ్ అయ్యారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ నెలకు దరిదాపు 17,000 కోట్ల ఆదాయం, 13,000 కోట్ల ఆదాయం వస్తే 17,000 కోట్లు ఖర్చు అవుతుంది. ప్రతి నెల 4,000 కోట్ల లోటు ఉంటుంది గవర్నమెంట్.
అవును.
అట్లా సంవత్సరానికి 48,000 కోట్లు లోటు ఉంటుంది.
అట్లాగే ఫిజికల్ డెఫిసిట్ ప్రకారం 3% దాటకూడదు. మన జీడిపి ప్రకారం, మన రాష్ట్ర జిఎస్డిపి ప్రకారం 14 లక్షల కోట్లకు 42,000 కోట్ల కన్నా ఎక్కువ అప్పు తెచ్చుకునే అవకాశం లేదు. ఈ లిమిటేషన్స్లో రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలి. అది బీఆర్ఎస్ అయినా చేయాల్సిందే, కాంగ్రెస్ అయినా చేయాల్సిందే. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కూడా రుణమాఫీ అనేటువంటిది వాస్తవానికి ఏ రాష్ట్రం చేసినా, ఈ దేశంలో మన రాష్ట్రంలో ఏ పార్టీ చేసినా అప్పులు చేసి చేయాల్సిందే తప్ప ఆదాయంతో చేసే అవకాశం లేదు. కాబట్టి అప్పులు తెచ్చైనా రాష్ట్ర ప్రభుత్వం వాల్చుకొని ఇవాళ ప్రజలకు, రైతాంగానికి రిలీఫ్ ఇవ్వటం అనేది గొప్ప విషయం.
కానీ దీనివల్ల ప్రభుత్వం పైన చాలా అదనపు భారం పడుతుంది కదా సార్?
పడుతుంది, పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే ఏ ఎలక్షన్ ఇష్యూ వచ్చినా సహజమే. ఎందుకంటే పాపులర్ స్కీమ్స్ అమలు చేస్తాం, మేలు చేస్తాం అనటం సహజమే. ఇవాళ ఇండియాలో దానికేమో అందరూ ఏమో కట్టుబడి ఉంటలే. ఆఖరి మోడీ కూడా ప్రాంతీయ పార్టీలు ప్రజాపాలన అనే పేరు మీద అన్ప్రొడక్టివ్ కన్సెషన్స్ ఇస్తున్నారని విమర్శించిన మోడీ కూడా చాలా నేను చేస్తాను చెప్పేసి కర్ణాటకలో చాలా హామీలు ఇచ్చాడు.
అవును.
కాబట్టి ఏ పార్టీకి సాధ్యం కాదు. ఇవాళ ప్రజలకు అలవాటు చేశారు, ప్రజలు అలవాటు పడ్డారు. ప్రజలు అలవాటు పడి ఇప్పుడు ఇటువంటి ఇష్టం అంటే కూడా ప్రజలు ఓటు చేయట్లేదని మళ్ళీ నా నాయకులు డబ్బులు పంచుతున్నారు. అంటే ప్రజల్ని అందులోకి లాగారు. ఏది ఇప్పుడు గవర్నమెంట్ తరఫున మేము పనులు చేస్తాం అనటంలో చట్ట వ్యతిరేకత లేదు. కానీ పార్లమెంట్ కావాలంటే 100 కోట్లు పంచుతాం, అసెంబ్లీ కావాలంటే మినిమం 25 కోట్లు పంచుతాం అనే క్రైటీరియా వచ్చేసింది. ఇవాళ ప్రజలకు వాటిని అలవాటు చేసినాక ప్రజలు స్వతంత్రంగా ఆలోచించుకునే పరిస్థితులు లేరు. వాళ్ళు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు వేయటం న్యాయం, పాపం అన్యాయం కదా డబ్బులు తీసుకుని వేయపోవటం అనే కాడికి వస్తారు.
అండ్ 31,000 కోట్లు పెట్టుబడులు కూడా తీసుకొచ్చారు కదా సార్, యుఎస్ వెళ్ళి అండ్ దక్షిణ కొరియా కూడా వెళ్ళి.
అది
సో ఆ పెట్టుబడులు అనేది
రియలైజ్ అయితే గ్రేటెస్ట్ అచీవ్మెంట్ అండి. ఎందుకంటే ఇవాళ మీకు 30,000 కోట్ల విలువ తెలవాలంటే ఒక ముచ్చట చెప్తా, చిన్న ముచ్చట.
ఓకే.
ఏమిటంటే ఇవాళ మనకు తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. 4 కోట్ల మంది ఇండస్ట్రియలిస్టుల నుంచి కూలీల వరకు ఉత్పత్తి చేసిన విలువ 14 లక్షల కోట్లు మన జాతీయ ఉత్పత్తి, తెలంగాణ జిఎస్డిపి.
ఓకే. ఓకే.
14 లక్షల కోట్ల నుంచి వచ్చే రెవెన్యూ రిసిప్ట్స్ తర్వాత క్యాపిటల్ రిసిప్ట్స్ కలిపితే 2 లక్షల కోట్లు. 14 లక్షల జీడిపి మీద, కోట్ల జీడిపి మీద 2 లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. ఇంకో 40,000 50,000 కోట్ల అప్పు తెచ్చి 2.5 లక్షల కోట్లు బడ్జెట్ను అమలు చేస్తున్నారు. అందులో అమలు చేసిన తర్వాత లెక్క చూసుకుంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయింది, అంటే పెట్టుబడి వ్యయమైంది 29,000 కోట్లే. అంటే 4 కోట్ల మంది పనిచేసి ఏడాది 14 లక్షల కోట్ల ఉత్పత్తి చేసి 2.5 లక్షల కోట్ల బడ్జెట్ ఖర్చు పెడితే అవుతున్నది 29,000 కోట్లే పెట్టుబడి వ్యయం అవుతున్నది. ఇవాళ revanth reddy 30,000 కోట్లు తీసుకొచ్చి రియలైజ్ చేస్తుంటే 4 కోట్ల మంది కష్టం అనమాట. అది ఒక రాష్ట్ర 14 లక్షల కోట్ల జీడిపికి సమానం, జీడిపి వస్తే పెట్టిన పెట్టుబడితో సమానం అనమాట.
కరెక్ట్.
అది గ్రేటెస్ట్ అచీవ్మెంట్.
అండ్ యువతకి కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి.
అది ఇంకొక మాట. తర్వాత ఆ ఎంఓఎల్ తీసుకొని వస్తే అవి 6 నెలలకో ఏడాదికో 2 ఏళ్లకో రియలైజ్ అవుతుంటాయి.
ఓకే.
ఒక 30-40% అసలు రియలైజ్ కూడా కావు.
ఓకే.
కానీ రాగానే ఫస్ట్ డేనే 30,000 ఉద్యోగాలు ఇస్తామన్న దాంట్లో 15,000 మేము ఇస్తామని అన్నటువంటి కాగ్నిజెంట్ వచ్చినాడే ప్రారంభోత్సవం జరిగింది.
కరెక్ట్.
ఇవాళ 15,000 ఉద్యోగాలు రాకపోయినా ఇన్ the process ఉద్యోగాలు స్టార్ట్ అవుతాయి. అది గొప్ప అచీవ్మెంట్, ఎందుకంటే వెంటనే రియలైజ్ అవుతుంది కాబట్టి. ఈ 30,000 కోట్లు కూడా రియలైజ్ అయితే ఇంకా ఆ రాష్ట్రానికి మంచి 30,000 ఉద్యోగాలు రావటమే కాకుండా ఇండస్ట్రియల్ గ్రోత్ ఉంది, ఎక్స్పోర్ట్ ఉంటుంది, తెలంగాణ ఎకానమీ బలపడుతుంది.
అంటే ఈ రకంగా చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చలాకీగా పనిచేస్తుంది అనుకోవచ్చా?
ఇప్పుడు అవి రియలైజ్ అయితే చలాకితనం, రియలైజ్ కాకపోతే ఇప్పుడు అనేక మంది ముఖ్యమంత్రులు పోయి ఒప్పందాలు చేసుకొని వస్తారు. ఒప్పందాలు అమలు జరిగితే మంచి రిజల్ట్ వస్తుంది. ఒప్పందాలుగానే ఉండి ప్రారంభించకపోతే రిజల్ట్ రాదు. కాబట్టి అది 50% ఉద్యోగాలు ఒక కాగ్నిజెంట్ మీద వస్తుంది కాబట్టి వాళ్ళు ప్రారంభోత్సవం చేశారు కాబట్టి 6 నెలలు కాకపోతే ఏడాదిలో పూర్తి అయితే ఇవాళ కాకపోతే రేపైనా 15,000 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది 30,000.
ఇంప్లిమెంట్ చేయాలి.
అది ఖచ్చితంగా అచీవ్మెంటే కదా. కాబట్టి ఏదేమైనా ఇప్పుడు గతంలో కేటీఆర్ తెచ్చినట్లలో ఒక 10,000 కోట్లు నిజమైనా, ఇప్పుడు 30,000 కోట్లలో 20,000 కోట్ల నిజమైనా, ఏ ప్రభుత్వం ఎంత నిజం చేసినా అది రాష్ట్రానికి ఉపయోగమే, ఎంత పర్సెంటేజ్ అయినా. వాళ్ళు విమర్శించుకొనియండి, ఆ విమర్శలు వేరు.
రైట్ సార్, వివిధ అంశాలపైన చాలా చక్కటి వివరణ అందించారు. Thank you very much.